డిప్యూటీసీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు లైవ్లో దానికి సంబంధించి ముందుగా ఈ పిఎస్సి సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంద్రమ రాజ్యం ఏర్పడిన తర్వాత వంద రోజుల్లో ప్రభుత్వం తరఫున చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలపైన గ్యారంటీలో భాగంగా అమలు చేసినటువంటి అంశాలపైన ముఖ్యంగా మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం గురించి కానీ లేకపోతే ఆరోగ్యపరంగా రాజీవ్ ఆరోగ్యశ్రీకి పది లక్షల రూపాయలు స్కీమ్ని స్టార్ట్ చేసిన దానిపైన కానీ అలాగే ఐదు వందల రూపాయలకే కేవలం గ్యాస్ సిలిండర్ ఇచ్చే విధానం పైన కానీ రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా జీరో బిల్ ఇచ్చినటువంటి అంశాలపైన కానీ మరీ ముఖ్యంగా గత ప్రభుత్వం పూర్తిగా వదిలేసినటువంటి మహిళా సంఘాలకు సంబంధించి డ్వాక్రా సంఘాల సంబంధించి ఇందిరమ్మ రాజ్యం ప్రత్యేకంగా దృష్టి సారించి రాబోయే ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలు వాళ్ళకి రుణాలు ఇప్పించేటటువంటి వడ్డీ లేని రుణాలు ఇప్పించేటువంటి కార్యక్రమానికి సంబంధించి సమావేశం ఏర్పాటు చేసి డిసెంబర్ నుంచి మార్చి వరకు వారికి వడ్డీ లేని రుణాలు ఇచ్చినటువంటి వడ్డీకి సంబంధించిన నగదును చెల్లించిన విధానం పైన కానీ అట్లాగే ఈ వంద రోజుల లోపలనే దాదాపు ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు నియామకాలు ఇచ్చినటువంటి పైన కానీ ఇచ్చిన మాట ప్రకారం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తామని చెప్పి పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియమించడే కాకుండా ఈ సంవత్సరానికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించిన అంగన్వాడీ వర్కర్స్ ఆశా వర్కర్స్ మధ్యాహ్నం భోజనం వంట చేసేటువంటి మహిళలకు సంబంధించినంతవరకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నటువంటి ఈ అనేక అంశాలపైన ప్రభుత్వాన్ని ఈరోజు సమావేశంలో పిఈసి సభ్యులందరూ కూడా అభినందించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు అట్లాగే రాష్ట్రంలో జరగబోయేటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించి సాధారణ ఎన్నికలకు సంబంధించి అత్యధిక శాతం సీట్లు గెలవటం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యలపైన కూడా సుదీర్ఘంగా చర్చించడం జరిగింది అందులో భాగంగా దేశంలోనే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తయారు చేసినటువంటి మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ పక్షాలను తయారు చేసినటువంటి మేనిఫెస్టోని హైదరాబాద్ దగ్గరలో తుక్కుగూడ ప్రాంతంలో రాజీవ్ ప్రాంగణంలో ఆరో తారీఖు నాడు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి సంబంధించి దేశవ్యాప్తంగా తీసుకున్నటువంటి మేనిఫెస్టోకి సంబంధించిన అంశాలని ప్రకటించేటువంటి అంశాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిర్ణయం తీయటం